ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఈ ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం ఏడో అధ్యాయానికి వెళుతూ ఈ ఏడో అధ్యాయంలో కిందటి ఘట్టంలో దేవతలు మొదలుకొని స్థావరాల వరకు సత్వరజస్తమో గుణకములైనటువంటి సత్వరజస్తమో గుణాత్మకులైన మానవులు వీరందరూ కూడా జన్మించారు. ఈ విధంగా చరాలు అచరాలుగా ప్రాణాలు సృష్టించబడ్డాయి అనేటటువంటిది కిందటి ఘట్టంలో మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ నుంచి వచ్చేటటువంటిది విశేషణ విశేషణాలను కూడుకున్నటువంటి ఘట్టాలు. ఎందుకంటే మరీచ్యాది ప్రజాపతులు, అలాగే స్వయంభువు మను సంతాన వర్ణనము, ఇవి అన్నీ కూడా ఈ ఏడో అధ్యాయంలో ఇంచుమించుగా మనకి తెలుస్తాయి. అయితే ఈ ప్రజాపతులు ఎవరు, అలాగే స్వయంభువు స్వయంభువ మనువు తాలూకా వంశ చరిత్ర ఏమిటి అన్నటువంటిది కొద్దిగా ఘట్టాలలో వచ్చేటటువంటి ఘట్టాలలో మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఈ ఏడో అధ్యాయం ఇవాళ ఘట్టంలో మొట్టమొదటి శ్లోకంలో పరాశరుడు వారు చెబుతున్నారు. యదా సత్యాః ప్రజా సర్వాన వ్యవర్ధంత ధీమతః అధాన్యాన్ మానసాన్ పుత్రాన్ సదృశాత్మనో సదృశానాత్మనో సృజతు అన్నటువంటి ఈ శ్లోకంతో ప్రారంభం చేసుకుంటూ ఈ ఘట్టాన్ని ధీమంతుడు అన్నటువంటి, ధీమంతుడు అంటే బుద్ధిశాలి అన్న అయినటువంటి ఆ బ్రహ్మదేవులు వారు ఆ త్రిగుణ జన్యసంతతి ఆయన అనుకున్నంతగా వృద్ధి పొందకపోవటంచే ఆయన తనతో సమానమైన మానసపుత్రులను సృజించారు అన్న ఘట్టము ఇది ప్రారంభం చేస్తున్నాం. అయితే ఇక్కడ వచ్చేటటువంటి శ్లోకంలో త్రిగుణ జన్య సంతతి అన్నారు ఇక్కడ కదా. ఏమిట త్రిగుణ జన్య సంతతి? అసలు దేవతల మొదలుకొని స్థావరాల వరకు పుట్టించినటువంటి ఆయన సృష్టించ సృష్టి చేసేటటువంటి ప్రక్రియ అంతా కూడా సత్వరజస్తమో గుణకమైనటువంటి ఆ గుణాలకి అతీతమైనటువంటిది కాకుండా సృజించారు ఆయన. సత్వరజస్తమో గుణ స్తమో గుణాలు అనేటటువంటివి వాటిని మించినటువంటి జన్మను ఎవరికి ఇచ్చారు? సనకసనందనాది మహర్షులకు ఇచ్చారు. అందుకు కూడా ఆయన కొంత చింతించారు అని కూడా మనకి ఈ ఘట్టంలో వస్తుంది. అయితే ఆయన అనుకున్నారు ఈ త్రిగుణ త్రిగుణకమైనటువంటి ఈ సంతానం వలన ప్రజావృద్ధి జరగదు కనుక మరలా సంకల్పం చేసుకొని ఆయన తపస్సులో నిమగ్నమై ఆయనతో సమానమైన తత్సమానమైనటువంటి మానసపుత్రులకు జన్మించారు, జన్మనిచ్చారు అంటూ సంకల్ప మాత్రం చేతనే బ్రహ్మదేవులు వారు ఇదంతా కూడా చేస్తున్నారు. ఇక్కడ మనం జాగ్రత్తగా గహనంగా పట్టుకున్నట్లేదు, బ్రహ్మదేవుడికి కానీ విష్ణువుకి కానీ రుద్రుడికి కానీ లలితాదేవికి కానీ మిగతా దేవతలకు అందరికీ కూడా సంకల్ప మాత్రం చేతనే జన్మని ప్రసాదించేటటువంటి శక్తిమంతులు అనేటటువంటిది ఇక్కడ ప్రత్యక్ష నిరూపణ అవుతున్నది. అదొకటి మనం జ్ఞాపకం ఉంచుకుంటూ వచ్చేటటువంటి ఘట్టాల్లో దాని గురించి కూడా చెప్పుకుందాం. అయితే ఇక్కడ బ్రహ్మదేవుడి తాలూకా మనస్సులోంచి సమానమైనటువంటి మానసపుత్రులు సృజించారు. వారు మొత్తం బ్రహ్మలుగా ప్రజాపతులు అనేటటువంటి పేరుతో పురాణాలలో బ్రహ్మలుగా ప్రసిద్ధికి చెందారు. అయితే ఏ ఎవరు ఆ తొమ్మండుగురు అనేటటువంటిది కూడా ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భృగుం పులస్త్యం పులహం క్రతుం అంగిరసం తథా మరీచిం దక్ష అత్రించ వశిష్ఠం చైవ మానసాత్తు నవ బ్రహ్మాణ ఇత్యేతే పురాణే నిశ్చయం గతాః అన్నటువంటి ఈ శ్లోకం ద్వారా బ్రహ్మదేవుడి తాలూకా మనస్సులోంచి తొమ్మండుగురు జన్మి జన్మించారు. ఆ జన్మను పొందినటువంటి వారు ఎవరయ్యా అంటే భృగువు, పులస్త్యుడు, పులహుడు, అంగిరసుడు, క్రతువు, మరీచి, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు. వీడు మొత్తం తొమ్మండుగురు. ఈ తొమ్మండుగురు కూడా ప్రజాపతులు. ప్రజావృద్ధిని చేయడానికి భగవంతుడి చేత సంకల్పం చే భగవంతుడి సంకల్ప మాత్రం చేతను సృజించారు కాబట్టి వీరందరూ కూడా ప్రజాపతులు. అయితే ఇక్కడ వీరందరినీ పురాణాలలో నవబ్రహ్మలుగా నిశ్చయించబడి పురాణ ప్రసిద్ధులయ్యారు అన్నది ఇక్కడ ఈ శ్లోకం ద్వారా మనకి తెలుస్తున్నది. అయితే మనకి ఈ రోజులలో మనం చూసుకోవాలంటే నవబ్రహ్మలలో ఆంజనేయ స్వామి ఉన్నారు కదండి, ఆయన ఇందులో లేరా అనేసి అంటే నవమ బ్రహ్మగా ఆంజనేయ స్వామి ఉన్నారు కదా, ఆయన ఇందులో లేరా అనడానికి వేరు. కలియుగంలో ఉండేటటువంటి నవబ్రహ్మలు వేరు, ఆ కాలానికి ఉండేటటువంటి పురాణ బ్రహ్మలు వేరు అంటారు, వారు వేరు. అది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. తర్వాత నవబ్రహ్మనుని కూడా ప్రజాపతులని సృజించారు కదా బ్రహ్మదేవులు వారు. వారికి తగినటువంటి భార్యలని కూడా సృజించారు. వారు కూడా ఎవరెవరన్నది ఇక్కడ పక్క శ్లోకంలో వస్తున్నది. ఖ్యాతిం భూతించ సంభూతిం క్షమాం ప్రీతిం తథైవచ సన్నతిం తథైవోత్థార అనసూయాం తథైవచ అన్నటువంటిది ఇక్కడ తొమ్మిదిగురు మహాపతివ్రతలని బ్రహ్మదేవుడు సృజించారు. బ్రహ్మదేవుడు సృజించి ప్రసూతిం చ తథా సృష్ట్యా దదౌ తేషాం మహాత్మనాం పత్నయో భవద్వామి త్యక్త్వా తేషామేషాతు దత్తవాన్ అన్నటువంటిది ఇక్కడ ఈ శ్లోకం. ఖ్యాతి, భూతి, సంభూతి, క్షమ, ప్రీతి, సన్నతి, ఊర్జ, అనసూయ, ప్రసూతి అనేటటువంటి ఆరుగురుని ఆడవాళ్ళని అదేవిధంగా బ్రహ్మదేవుడు సృష్టించి, ఈ ఆరుగురు కాదు, ప్రసూతి అనేటటువంటి తొమ్మండుగురిని మొత్తం ఖ్యాతి, భూతి, సంభూతి, క్షమ, ప్రీతి, సన్నతి, ఊర్జ, అనసూయ, ప్రసూతి అనేటటువంటి తొమ్మండుగురిని బ్రహ్మదేవులు వారు సృజించి ప్రజాపతులైనటువంటి తొమ్మండుగురు నవబ్రహ్మలు చెప్పుకున్నాం కదా, దక్ష ప్రజాపతి, పులస్తుడు, పులహుడు, అంగిరసుడు అని అంగిరసుడు అనేటటువంటి వారందరికీ కూడా ఆ వారందరికీ కూడా ఈ తొమ్మండుగురిని కూడా ఇచ్చి వివాహం కా కావించదలిసి వివాహం చెయ్య చేసుకోండి అని చెప్పి వారికి ఆ తొమ్మండుగురిని కూడా ప్రజాపతులకి బ్రహ్మదేవుడు ఇచ్చివేశాడు. తర్వాత సనందనాదయో ఏచ పూర్వం సృష్టి ఆసృష్టాస్తు వేధస నతే లోకే స్వజ స్వసజ్జంత నిరపేక్షా ప్రజాసుతే సర్వేతే హ్యతా జ్ఞాన వీతరాగ విమ విమత్సరాహ అన్నటువంటిది. బ్రహ్మచే మొదట సృష్టించబడ్డ సనక సనందనాదులు ఎవరైతే ఉన్నారో వారు సంతానాపేక్ష లేక ప్రపంచ విషయా లేకుండా ఉండిపోయారు. వారంతా జ్ఞాన సంపన్నులై వీతరాగ వీతరాగ వీతలై మాత్సర్యం లేని వారు అయ్యారు. ఇక్కడ జాగ్రత్తగా మనం కాస్త గట్టిగా గహనంగా పట్టుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకు వీరందరికన్నా మొట్టమొదట బ్రహ్మదేవుడు మా మనస్సులోంచి సృజించినటువంటి వారు ఎవరు? ఇందాక చెప్పు కింద ఘటాల్లో చెప్పుకున్నాం. సనక, సనందన, సనత్కుమార సనత్ కుమార, సనత్ సుజాతులు అనేటటువంటి నలుగురికి బ్రహ్మదేవుడు తన సంకల్ప మాత్రం చేతను సృజించారు. వారందరూ కూడా సంతానాపేక్ష లేకుండా, అంటే సంతానాపేక్ష అంటే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకి లోబడకుండా, ఇహపర సాధన ఇహము వదిలేసి పూర్తిగా పరసాధనలోనే నిమగ్నమైపోయి ప్రపంచ విషయాసక్తి లేకుండా, ఇక్కడ ఏమిటి జరుగుతున్నదో అక్కడ ఏమిటి జరుగుతున్నదో అక్కర్లేనటువంటి మాట్లాడుతూ ఇవేవి లేకుండా, ప్రపంచ విషయాసక్తి లేకుండా. ప్రపంచ విషయాసక్తి అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. మనం ఇంటిలో దీపారాధన చేస్తూ పక్కింటిలో ఏమిటి చేస్తున్నారు, మన ఉద్యోగంలో మనం చేయవలసినటువంటి ప్రక్రియ చేస్తూ పక్కనున్నవాడు ఏమిటి ప్రక్రియ చేస్తున్నాడు, ఇవి అన్నీ కూడా ప్రపంచ విషయాశక్తి అంటారు వీటిని. ఇలాంటి వాటిని అవే కామక్రోధాది అర్హ వర్గాలని కూడా నిర్దేశిస్తూ ఉంటాయి. మనస్సులో బుద్ధి చేత వక్రబుద్ధి కలిగిన మానవుడు చేసినటువంటి పనులు. కానీ సనకసనందన సనత్కుమార సనత్ సుజాతులు నలుగురు కూడా ప్రపంచ విషయాసక్తి వారికి అవసరం లేకుండా చక్కగా వారంతా జ్ఞాన సంపన్నులై మాత్సర్యం లేక వీతరాగులై లేనివారయ్యారు. వీతరాగులు లేరు, వీతరా రాగాది పాశాలకి బంధించిన బంధించబడ్డవారు కాదు. చక్కగా సుసంపన్నమైనటువంటి జ్ఞానంతో సర్వకాల సర్వావస్థల యందు శ్రీమన్నారాయణుణ్ణి ఆశ్రయించి ఉన్నారు అన్నది ఇక్కడ ప్రత్యక్షంగా పరాశరుడు వారు చెబుతున్నారు. అయితే తేష్వ తే తేష్వేవం నిర నిరపే నిరపేక్షేషు లోకసృష్టౌ మహాత్మనః బ్రహ్మణో భూన్మహాక్రోధ స్త్రైలోక్య దహ దహనక్షమః. ఇక్కడ బ్రహ్మదేవుడికి ఈ నలుగురు కూడా తనలోంచి ఉద్భవించినటువంటి వారు తను చెప్పినటువంటి ప్రక్రియని అనుగమించకుండా దానికి పూర్తి విరుద్ధంగా నారాయణుని పాదాలు పట్టుకొని ప్రాధేయి ప్రార్థిస్తూ ఉన్నారు అనేటటువంటి కోపం బ్రహ్మదేవుల్లో ప్రస్ఫుటంగా ఇక్కడ కనిపిస్తుంది. అదంతా కూడా బ్రహ్మణో భూన్ మహాక్రోధ, మహాక్రోధము చాలా ఆవేశంతో కూడుకున్నటువంటి కోపం వస్తుంది. ఆ కోపం వలన త్రైలోక్య దహనక్షమ, ఆ మూడు లోకాల యందు కూడా ఆయన కోపం భగ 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 మండుతూ కనిపిస్తుందట. ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి ఆ శ్లోకం అద్భుతమైనటువంటి శ్లోకం. బ్రహ్మదేవుడు అంతటి వారు కూడా మాత్సర్యానికి, కోపానికి లోప లోబడి కామ క్రోధము అనేటటువంటి క్రోధం, రెండోదైనటువంటి క్రోధానికి కూడా ఆయన లోబడి చాలా కోపావేశులై ముల్లోకాలని కూడా కోపం చేత ధగధగాయమైనటువంటి మంటలు కనిపిస్తూ ఉంటాయి అని చెబుతూ తస్య క్రోధాతు సముద్భూత జ్వాలామాలాభి దీశతం బ్రహ్మణో అభూత తథా సర్వం త్రైలోక్యమఖిలం మునే. ఇక్కడ ఈ శ్లోకం చెప్పుకుంటూ ఓ మైత్రేయ మహర్షి, బ్రహ్మకు పుట్టిన క్రోధం వల్ల ఉత్పన్నమైన అగ్ని జ్వాలామాలికల యొక్క ప్రకాశంతో మూడు లోకాలు దగదగలాడిపోయాయి, సర్వం అట్టుడికిపోయింది. బ్రహ్మదేవుడి నుంచి వచ్చినటువంటి ఆ కోపం మూడు లోకముల యందు కనిపించేసరికి సమస్త ప్రకృతి కూడా భయపడింది అన్నది ఇక్కడ చెప్తున్నారు. ఎందుకు భయపడింది? బ్రహ్మ పుట్టించారు కదా, ఆ బ్రహ్మలోనే ఐక్యం అవ్వడానికి బ్రహ్మదేవుడు తనలోకి తాను తీసుకుంటున్నాడు కదా అనేటటువంటి ఆలోచన అక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క ప్రాణికి లేకపోవడం, అది విశేషణంతో కూడుకున్నటువంటిది.
తమో మోహో మహామోహో స్థామిశ్రో హ్యంధ సంజ్ఞిత అన్నది ఇక్కడ ప్రస్ఫుటంగా కనిపిస్తున్నది కదా. అందుకే ఐదో అధ్యాయాన్ని ముఖ్య సర్గ అన్నారు కదా అనేటటువంటిది ఇక్కడ మనం తెలుసుకోవాలి. బ్రహ్మలోంచే ఉద్భవించారు కదా సమస్త ప్రాణికోటి కూడా, సమస్త ప్ర ప్రకృతి యావత్తు కూడా, దేవతలు మొదలుకొని స్థావరాల వరకు అంతా బ్రహ్మలోంచే ఉద్భవించినటువంటివి. ఆయనలో ఐక్యం అవ్వకుండా ఉండడానికి దేహ అనుభూతికి లోనై సత్వరజస్తమో గుణములు అనేటటువంటి ఆ గుణాలకి లోబడి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు అనేటటువంటి అరిషడ్వర్గాలకి లోనై ఉండేటటువంటి వారందరూ కూడా భయపడ్డారు. అయితే వీరికి వీళ్ళకన్నా మించిన వారు ఉన్నారు. ఎవరు ఎవరు వారు? మనం చెప్పుకున్నాం, సనక, సనందన, సనత్కుమార, సనత్ సుజాతులు. బ్రహ్మదేవులు వారు శపిస్తారా? శపించని. అనుగ్రహిస్తారా? అనుగ్రహించని. ఏమిటి చేస్తారా? చేసుకొని, మాకు సంబంధం లేదు. ఆ నలుగురు కూడా ద్వాదశాక్షరి మహామంత్రాన్ని జపిస్తూ నారాయణుడి దగ్గర ఆయన సంరక్షణలో ఉన్నారు అంటూ ఇక్కడ మనకి సూచీ మాత్రంగా కనిపిస్తున్నది. అంచేత ఆ క్రోధం ఉద్భవించింది, మూడు లోకాలు కూడా భయపడ్డాయి అంటూ భృగుటీ కుటిలాస్థస్య లలాటాత్ క్రోధ దీపితాతు సముత్పన్నాస్తథా రుద్రో మధ్యాహ్న అర్కసమప్రభ. ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకోవాల్సినటువంటి ప్రయత్నం చేయాలి. కోపంతో భగభగలాడుతూ ముడిపడినటువంటి కనుబొమ్మల కల ఆయన నుదుటి నుంచి మధ్యాహ్న కాలంలో సూర్యుని తేజస్సు అంటూ తేజస్సుతో సమానమైన ప్రకాశంతో రుద్రుడు ఆవిర్భవించాడు అన్నది ఇక్కడ మనం ఈ శ్లోకం దగ్గర మనం ఆపుకుందాం. ఇక్కడ ఇంకా రుద్రుడు ఎలా ఆవిర్భవించాడు, ఆయన ఎలా ఉద్భవించాడు, సృజించారు, ఆయన్ని ఆయన ఎలా ఉద్భవించాడు, ఇవన్నీ వచ్చేటటువంటి ఘటనలు మనం తెలుసుకుందాం. కోపంతో కోపావేశమైనటువంటి బ్రహ్మదేవుడు తన కనుబొమ్మలు రెండూ ముడివేసుకోగా ఆయన కోపంలోంచి మధ్యాహ్న కాలంలో మంచి మండు టెండల్లో ఉండేటటువంటి సూర్యబింబం భూమి మీద ఎంత ఉష్ణోగ్రతని ప్రచురింపజేసి అంత వేడిని పుట్టిస్తుందో అంతకు మించి ద్విగుణీకృతం త్రిగుణీకృతం ఆయన కోపం గురించి మనం చెప్పుకునేటటువంటి పని లేదు. అంత కోపంలోంచి ఆ రుద్రుడు అనేటటువంటి ఆయనకి ఆ పరమేశ్వరుడైన బ్రహ్మ ఆవిర్భవింపజేశాడు అన్నటువంటి ఈ ఘట్టం దగ్గర మనం శ్లోకం ఆపుకుంటూ ఇంకా ఆ రుద్రుడు రెండు రకాలుగా తన శరీరంతో ఆయన ఉద్భవించడమే విష్ణు పురాణంలో అర్ధనారీశ్వర స్వరూపంతో ఉద్భవించారు. అది ఎలాగన్నది వచ్చేటటువంటి వచ్చే ఘట్టాలలో మనం చెప్పుకుందాం. అర్ధనారీశ్వర స్వరూప స్వరూపంతో ఉద్భవించారు. ఉద్భవించిన ఆయన ఏమిటి చేశారు, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి ఘట్టాలు. ఇవన్నీ కూడా ఈ ఘట్టాలన్నింటినీ కూడా మనం పట్టుకొని మనం ఈ వీడియోలన్నీ ఫాలో అయ్యి మనకు అవగాహన చేసుకొని జీవితానికి అన్వయం చేసుకుంటే ప్రత్యేకంగా విష్ణువు పాదాలు పట్టుకోక్కర్లేదు, మనం ఆయనే మన గురించి ఆలోచిస్తారు.
మనం మనం చెప్పుకున్నాం కదా, ఎవరైతే భగవంతుడు పాదాలని పట్టుకోవాలి అని మనసులో ధ్యానం చేసుకుంటూ ద్వాదశాక్షరి మంత్రాన్ని సర్వకాల సర్వావస్థలు ఎందు జపిస్తూ ఉంటారో ఆయన పట్ల శ్రీమన్నారాయణుడు ఒక చూపు వేసి ఉంచుతాడు అన్నది మన మనం మొన్న ఘట్టాలలో మనం చెప్పుకున్నాం. అయితే ఈ విష్ణు పురాణం వినందువలన చదివినందువలన ఏమిటి ఫలితమో చెప్పుకుంటూ ఈ ఘట్టాన్ని ఈ వీడియోలో మనం పూర్తి చేసుకున్నాం. తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణవతాం. ఈ పురాణాన్ని ఎవరైతే చెబుతారో వాళ్ళకి తత్వం బోధపడుతుంది. ఎవరైతే ఈ పురాణాన్ని వింటారో వాళ్ళకి సర్వార్థం సర్వార్థదం అన్ని కోరికలు కూడా సిద్ధిస్తాయి. దీనికి ఎటువంటి సంశయము లేదు సుమా. అన్ని కోరికలు అంటే సత్కామ్యములు, ఆ సత్కామ్యములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. దీనికి ఎటువంటి సంశయము లేదు సుమా అని పరాశరుడు మైత్రేయ మహర్షికి చెప్పారు. అంచేత అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.